హలో అండి, ఈరోజైతే అక్టోబర్ 2 ఇక గాంధీ జయంతి పుట్టినరోజే మా చిన్నక్క కూడా పుట్టారనమాట. మా చిన్నక్క బర్త్డేని సెలబ్రేట్ చేద్దామని చెప్పి అనుకున్నాము. ఇక మా చిన్నక్క బర్త్డే కోసం కేక్ అయితే కొనలేదనమాట. మా పెద్దక్క అయితే కేక్ అయితే చాలా బాగా హెల్తీగా ప్రిపేర్ చేస్తారనమాట. నా బర్త్డే కూడా మీరు చూసుంటారు కదా, ఆ కేక్ని అయితే గోధుమ పిండి ఇంకా బెల్లము పాలతో మరి మాత్రమే ప్రిపేర్ చేస్తారనమాట. పంచదార లేకుండా ప్రిపేర్ చేస్తారు అంటేనే హెల్తీ కేక్ కదా. ఇక అటువంటి హెల్తీ కేక్ అయితే ప్రిపేర్ చేశారనమాట. నైట్ 12 o'clock అయితే ఒక చిన్న కేక్ అయితే కట్ చేపించాము. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇక దసరా పండుగ రోజు ఇక మధ్యాహ్నం అనమాట. మా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక ఆఫ్టర్నూన్ సెషన్లో మా అక్కనైతే మా పెద్దక్క వాళ్ళ ఇంటికి అయితే పిలిపించామన్నమాట. ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే చేసేస్తున్నామండి. ఇంకా చూసారా, క్యాండిల్ అయితే వెలిగించాము. మా అక్క అయితే ఆ క్యాప్ పెట్టుకోమంటే పెట్టుకోను అంటుందన్నమాట. ఎందుకంటే నాకు అలవాట్లేదు, వద్దు అంటుంది. కానీ వాళ్ళ పిల్లలు ఇంకా మా పెద్దక్క పిల్లలు ఊరుకోరు కదండి, క్యాప్ పెట్టుకోమంటున్నారు. అలాగే క్యాండిల్ తీసుకువచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక అదే చూసారు కదా, అవన్నీ చూస్తున్నారా తలుకులన్నీ కూడా, అది కూడా తీసుకొచ్చి చేసేసారనమాట. ఇప్పుడైతే ఇక మా అక్క కేక్ కటింగ్ అయితే చేస్తుంది. ఇక్కడ మీరు ఒకటి గమనించారా, మా బాబు అయితే లేడు కదా, మా బాబు నిద్రపోతున్నాడు. మా బాబు ఉంటే మా అక్క కేక్ కట్ చేస్తుందా చెప్పండి? మా బాబే కట్ చేస్తాను అంటాడనమాట. బర్త్డే నాది, కేక్ నాది అంటాడు. కానీ ఇంకా మా బాబు నిద్రపోతున్నాడు కాబట్టి మా అక్క తన కేక్ని తనే కట్ చేసింది అనమాట. తన బర్త్డే రోజు తనే కట్ చేసింది. అండ్ మేమందరం కూడా కొంచెం ఫీల్ అయ్యాము మా బాబు నిద్రపోతున్నాడని. కానీ నిద్రను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి తననైతే నిద్ర లేపలేదనమాట. ఇంకా మా అక్కకి ఒక్కొక్కరం అయితే కేక్ అయితే పెట్టేసి హ్యాపీ బర్త్డే విషెస్ అయితే చెప్పేస్తూ ఉన్నామన్నమాట. అండ్ ఆ రోజు చాలా ఈవెంట్స్కి అయితే మేము అటెండ్ అవ్వాల్సి వచ్చిందనమాట. ఆ రోజు దసరా పండుగ, ఉదయాన్నే పూజ, తర్వాత మేము పీటల మీద కూర్చున్నాము అమ్మవారి దగ్గర. అలాగే ఉద్వాసన అయిపోయింది, అమ్మవారిని కదిలించడం అయిపోయింది. తర్వాత మధ్యాహ్నం మా అక్క బర్త్డే సెలబ్రేషన్స్, ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి చీరల వేలం పాట, అలా చెప్పుకుంటూ పోతే ఆ రోజు చాలానే జరిగాయి అనుకోండి. ఇప్పుడైతే మా టర్న్ వచ్చిందనమాట. ఇంకా నేను మా హస్బెండ్ మా అక్కకు కేక్ అయితే తినిపించేసి హ్యాపీ బర్త్డే విషెస్ అయితే చెప్పేసామన్నమాట. ఇక్కడ మీరు ఇంకోటి గమనించారా, మా బావ మిస్ అయ్యారనమాట. అంటే మా చిన్నక్క వాళ్ళ హస్బెండ్, మా బావ చాలా బిజీగా ఉన్నారనమాట. ఇక అమ్మవారి దగ్గర అన్నీ చూసుకుంటూ ఉండాలన్నమాట. నెక్స్ట్ చీరల వేలం పాటకు కూడా సిద్ధం అవ్వాలి. అండ్ ఆ రోజు మళ్ళీ ఇంకా సాయిబాబా గుడిలో భోజనాలకు వెళ్ళామన్నమాట. మధ్యాహ్నం సాయిబాబా గుడిలో ఆ రోజు సాయిబాబా దసరా రోజున సమాధిలోకి వెళ్ళిన రోజు అని చెప్పారనమాట. ఇంకా అక్కడ భోజనాలు అవి వడ్డిస్తూ ఉన్నారనమాట మా బావ. అందుకోసం ఇంకా అలా రావడం అయితే కుదరలేదనమాట. ఇంకా ఇక్కడ ఈ వీళ్ళిద్దరు వచ్చేసి మా అక్క వాళ్ళ పిల్లలే అనమాట.